Hi friends, welcome to my channel. All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఈరోజు వచ్చిందను తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ అయితే ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంత సపోర్ట్, ఎంత ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను మంగళవారము, అలాగే 6వ తారీఖున జనవరి నెల 2026 సంవత్సరం. మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. ములకలచెరువు మార్కెట్లో 23 కిలోల బాక్సులు మార్కెట్ అనేది చాలా స్లోగా పోతుంది ఈరోజు అయితే కనుక. ధరలు కూడా కొంచెం డౌన్గానే వెళ్తున్నాయి, క్వాలిటీ కూడా తక్కువగా వచ్చిందనమాట. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 650 రూపాయలు అయితే టాప్ ధర పడింది ఒక 2-3 లాట్లు. మిగతాటి చూసుకుంటే కనుక ఎక్కువగా 500, 550, 400, 450 మార్కెట్ పోతుంది. ఇంకా పొడికాయలు, నాసుకాయలు, జ్యూస్కాయలు అలాంటివి చూసుకుంటే 100 రూపాయల నుంచి 50 రూపాయలు, 200 రూపాయలు, 150, 200, 300 వరకు అయితే పోతున్నాయి. ఇంకా ఇంకొంచెం బాగుండేటివి సెకండ్ క్వాలిటీలు 300 నుంచి 400, 450, 500 వరకు అయితే పోతున్నాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక 550 రూపాయల నుంచి 600, 650 రూపాయలు టాప్ ధర. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో 650 టాప్ ధర. ఇంకా మార్కెట్ చాలా వరకు అయితే ఉంది. రేటు కానీ పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్.